కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ గత పాలకులను టార్గెట్ చేశారా? ఏళ్ల తరబడి పాలించిన నాయకులు కంటోన్మెంట్కు చేసిందేమిటంటూ ప్రజలకు తెలియజెప్తున్నారా?
లోకల్ బాడీ రిప్రజెంటేటివ్ ఎవరైతే ఉన్నారో వారు బాధ్యతగా లేకుంటే ఇలాంటి సమస్యలు ఎక్కువ ఉంటాయి. మెంబర్ ఉండే, నామినేటెడ్ మెంబర్ ఉండే, సుమారు 4 సంవత్సరాలు నామినేటెడ్ మెంబర్. ఇంకా
బోర్డు పాలనలో గతనాటి మెంబర్లు నామినేటెడ్ మెంబర్లతో ఒరిగింది ఏమిటి లేదంటూ ప్రజానికానికి కనువిప్పు కలిగిస్తున్నారా?
మనకు దురదృష్టం ఏంటంటే మన కంటోన్మెంట్ బోర్డు కూడా 2020లో ఎలక్షన్ కావాల్సింది, 25 అయినా కూడా ఎలక్షన్ లేదు. అంటే సిస్టమ్ అంతా ఎలా ఉంది మీరు అర్థం చేసుకోవాలి. మేము అనేక సార్లు కంటోన్మెంట్ బోర్డుని మెర్జ్ చేస్తే ఏ విధంగా జిహెచ్
ఇంతకన్నా కంటోన్మెంట్ విలీనమే మేలన్న ఆలోచనలో అందరిలో కలిగిస్తున్నారా?
छोटा छोटा काम भी no funds no funds no funds बोल के बता रहे, बोल के हर बस्ती वाले हर कॉलोनी वाले वही बता रहे।
ఏడాది కిందట మాటిచ్చారు, వెంటపడి అక్కడి పరిస్థితిని మార్చేశారు. మొన్న వారి సమస్య విన్నారు, నేడు నేరుగా వెళ్లి పరిశీలించారు. బస్తీలు విడి విద్యావంతులు ఉన్న చోట ఓటుతోనే ఏదైనా సాధ్యమంటూ తెలియజెప్తున్నారు. తనకు ఓటు వేశారు గనకనే ఇదంతా చేయగలుగుతున్నారంటూ తెలియజెప్పి మీ ఓటును పనిచేసే వారికి కేటాయించండి అంటూ అప్పుడు తన వంతుగా ప్రయత్నాలు మొదలుపెట్టారా? మరి కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ టార్గెట్ చేస్తూ కాలనీలో నేడు జరిగిన పర్యటనలు ఏమిటి అనుకుంటున్నారా? Watch focus.
ये आदमी को नहीं चुने तो उन लोग अच्छा रहते, अपन को प्रॉब्लम में रहते। आप लोग सोचना आने वाले चुनाव में भी बोर्ड इलेक्शन आने तो अगर कंटोनमेंट मर्ज हो गए तो कंटोनमेंट कॉन्स्टिट्यूंसी भी नया कॉन्स्टिट्यूंसी बन जाएगा, बहुत अच्छा डेवलपमेंट होगा, हो जाएगा।
ఉదయాన్నే బస్తీ పర్యటనతో బస్తీ సమస్యలు తీర్చుతూ పర్యటనలు మొదలుపెట్టిన ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఈరోజు కాలనీల వైపు అడుగులు వేశారు. కంటోన్మెంట్ 5వ వార్డు పరిధిలోని శేషాచల కాలనీలో ఈరోజు పర్యటనలు కొనసాగించారు. గత కొన్ని రోజుల క్రితం కాలనీవాసులు తమ సమస్యలు ఇవంటూ ఎమ్మెల్యేకు అసోసియేషన్ సభ్యులు వివరించగా నేరుగా ప్రత్యక్షంగా వాటిని చూసి ఏం చేయగలనో అక్కడ చెప్పేస్తానంటూ హామీ ఇచ్చిన ఎమ్మెల్యే నేడు నేరుగా కాలనీలో అడుగుపెట్టి వారు చెప్పిన సమస్యలన్నీ పరిశీలిస్తూ పర్యటనలు కొనసాగించారు. కనీసం ఇంటి ముందు ముగ్గు వేసుకునేలా రోడ్డు కూడా లేవని, పార్కులో సౌకర్యాలు లేవని, తమ స్థలం వేరే వారి ఆధీనంలో ఉండిపోయిందని, ఇలా చాలా సమస్యలు పెండింగ్లో ఉన్నాయంటూ తెలియజేయగా నేరుగా పరిశీలించడంతో పాటు గతంలో బోర్డు మెంబర్గా, నామినేటెడ్ మెంబర్గా పనిచేసిన వారు పట్టించుకుని ఉంటే ఈ పరిస్థితి వచ్చేది కాదని మండిపడ్డారు. మీ ఓటుతో గెలిచిన నేను మీ సమస్యలు తీర్చడానికి ముందుంటానంటూ హామీ ఇవ్వడమే కాకుండా ఏకంగా అప్పుడు పార్కు అభివృద్ధికి ప్రభుత్వ నిధులు కేటాయిస్తున్నట్లు ప్రకటించి వెంటనే కాంట్రాక్టర్ను కబురు పంపి ఎస్టిమేషన్ అందించాలని సూచించారు. మంచినీటి అందించే సామర్థ్యం తన వద్ద ఉన్నా వాటిని నిల్వ చేసే సామర్థ్యం కంటోన్మెంట్ బోర్డుకు లేదని, గతంలో నిర్లక్ష్యంగా పాలన సాగడం వల్ల ఈ పరిస్థితి వచ్చిందంటూ తెలియజేయడంతో పాటు శ్రీ గణేష్ అడుగు పెడితే సమస్యలు లేకుండా చేయడమే తన మొదటి లక్ష్యమంటూ వారికి హామీ ఇచ్చారు. పర్యటనలో కాలనీ అధ్యక్షుడు బివి హరినాథ్, ఉపాధ్యక్షుడు రమేష్, సెక్రటరీ మహేష్, కోశాధికారి ఉమామహేశ్వర్, కాంగ్రెస్ నాయకులు సంకీ రవీందర్, పెద్దల నరసింహ, నాగేంద్ర యాదవ్, భిక్షపతి, విష్ణు భరత్ తో పాటు పలువురు పాల్గొన్నారు.
ఎప్పుడు ఎలక్షన్ వచ్చినా కూడా స్థానికంగా మీకు అందుబాటులో ఉన్న నాయకులు, మీకు పనిచేసే నాయకులకు మీరు ఓటేసి గెలిపించుకోవాలి. పెద్ద పెద్ద వాళ్ళు పెద్దవాళ్ళని గెలిపిస్తే వాళ్ళు వాళ్ళ బిజినెస్లకు వేరే యాక్టివిటీస్కి బిజీ ఉంటారు, కానీ మీ ఇష్యూస్ మీద పట్టింపు ఉండదు. ఏదైతే సమస్యలు ఉన్నాయో మీ అందరి ఆశీర్వాదంతో కొత్త కంటోన్మెంట్ని అభివృద్ధి లాగా చేయాలనే ఆలోచనతోటి నవ కంటోన్మెంట్ అభివృద్ధి బాటలో భాగంగానే ఈ యొక్క పాదయాత్రలు.
గత ఏడాది పర్యటనలో భాగంగా 7వ వార్డులో వనితా ఎన్క్లేవ్ లో ఆనాటి నూతన ఎమ్మెల్యేగా శ్రీ గణేష్ పర్యటించగా నిరుపయోగంగా ఉన్న టాయిలెట్స్ ను తొలగించాలని ఎన్నిసార్లు నాయకులకు, బోర్డు అధికారులకు విన్నవించినా ఆ పని మాత్రం జరగడం లేదంటూ ఎమ్మెల్యే దృష్టికి తీసుకొచ్చారు. ఈ విషయంపై ప్రత్యేక దృష్టి పెట్టిన ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఆనాటి CEO Madhukar Naik, health superintendent Devendra సహకారంతో ఆ టాయిలెట్స్ ను తొలగించగా కాలనీ వాసులంతా తలా ఓ చెయ్యి వేసి ఆ స్థలంలో అందమైన పార్కును రూపకల్పన చేశారు. వనిత్ ఎన్క్లేవ్ లో వారంతా స్వచ్ఛందంగా ముందుకొచ్చి వారి వంతు సహకారం అందించడంతో వారు చేసిన ప్రయత్నం ఫలించి కొత్తగా పార్క్ ఏర్పాటైంది. శ్రీ గణేష్ చేసిన సహకారంతో ఇదంతా సాధ్యం కాగా నేడు పార్కు ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా శ్రీ గణేష్ ను ఆహ్వానించగా కార్యక్రమంలో పాల్గొని పార్కును ప్రారంభించారు. వారంతా కలిసికట్టుగా నిర్ణయం తీసుకొని ఎవరో వస్తారని ఏదో చేస్తారని ఎదురు చూడకుండా తన వంతుగా అంటూ అందరూ ముందుకు రావడంపై శ్రీ గణేష్ సంతోషాన్ని వ్యక్తం చేశారు. అందుకు కృషి చేసిన కమిటీని అభినందించారు. గత పాలనలో జరగని అభివృద్ధిని మీకు ఇచ్చిన మాట ప్రకారం నేను చేసి చూపిస్తున్నానని, భవిష్యత్తులో మీ ఓటును మంచి పనులు చేసే నాయకత్వం కోసం వాడుకోవాలంటూ వారందరికీ శ్రీ గణేష్ సూచించారు. కార్యక్రమంలో కాలనీ అధ్యక్షుడు వినోద్, కాంగ్రెస్ పార్టీ నాయకులు నాగినేని సరిత, నరేష్ రెమట్ తో పాటు పలువురు పాల్గొన్నారు.
ఇవన్నీ నేను పని చేయగలుగుతున్నా, ఈరోజు తిరగగలుగుతున్నా అంటే అవన్నీ మీ ఓటు ద్వారానే సాధ్యమైంది. మీరు ఓటేసి నన్ను ఆశీర్వదించినందుకే ఈ పనులు చేయగలుగుతున్నా. మీ ఓటు వేస్ట్ కాదు, మీ ఓటు డెవలప్మెంట్ అవుతుందని సభాముఖంగా తెలుపుతూ
ప్రస్తుతం కంటోన్మెంట్ ఎమ్మెల్యేగా శ్రీ గణేష్ వ్యాఖ్యలు చేస్తుంటే గతంలో పాలించిన బోర్డు మెంబర్లు ఎమ్మెల్యేల ద్వారా జరగని పనులను తాను చేసి చూపిస్తున్నారని, వీటన్నిటికీ మూలం నమ్మకంతో తానుకు ఓటు వేసిన ఓటేనంటూ తెలియజెప్పగా సమయం సందర్భం కలిసి వచ్చి ఎప్పుడు ఎన్నికలు వచ్చినా పనిచేసే వారికి ఓటేయండి తన మాటగా తెలియజేస్తుండగా కాదు కూడదంటూ ఎన్నికలు రాకపోతే ఇక విలీనమైన చేయండి అంటూ చెప్పుకురావడం విశేషం. ఒక్క భారీ బ్యానర్ వారి మధ్య గ్యాప్ను తెలియజేస్తుందా? పూటకో గులాబీ నేత కంటోన్మెంట్ లో ఎటు నుంచి ఎటు వెళ్తున్నారో తెలియని పరిస్థితి నెలకొందా? వెంట ఉన్న నేతలే ఇప్పుడు మరో నాయకుడి చెంతకు చేరిపోతూ ఇన్నాళ్లు ఉన్న నేతకు దూరం అవుతున్నారా? నాయకుల వైఖరితోనే మాజీలందరూ వారందరినీ పక్కన పెట్టేసి మాకు మేమే మీకు మేమే కాదు అంటూ దూరం పెట్టేస్తున్నారా? అసలు సిసలైన ఉద్యమకారులందరూ ఒకరు, మేమంతా బోర్డు పాలన అందించిన మాజీలమంటూ ఇంకొందరు, ఎప్పుడు అవకాశం వచ్చినా దూరిపోతామంటూ ఇంకొకరు, అన్ని గుణాల కలయికగా కంటోన్మెంట్ గులాబీ పార్టీ మారిపోయిందా?
నడవ నడవ నడవవే రామక, కలిసి నడుము గట్టవే రామక.
కార్యక్రమం వస్తే కలిసి ఉన్నట్లు కనిపించినా అది గడవగానే ఎవరి దారి వారిదేనా? పార్టీ బలంగా ఉన్నా నేతలు మాత్రం బలాన్ని కోల్పోతున్నారా? ఏంటి నేతల మధ్య ఇంతటి అంతర్యుద్ధం? ఎందుకు పార్టీ ఇలా మారిపోయింది? ఏ గులాబీ నేత ఎటువైపు ఉన్నారో అర్థం కావడం లేదా? వాచ్ ఫోకస్ మర్చిపోతున్నారా? వద్దనుకుంటున్నారా? గులాబీలో గందరగోళం. ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో.
కలిసి నడుము కట్టవే రామక. నడుము నడుము
కంటోన్మెంట్ లో గులాబీ పార్టీ తీరు చూస్తే ఈ సమయంకు ఎవరు ఎటు ఉంటారో, ఏ కార్యక్రమం ఎవరు ఎటువైపు మారతారో తెలియదు అన్నట్లుగా పరిస్థితులు కనిపిస్తున్నాయి. ప్రస్తుతం కంటోన్మెంట్ బోర్డులో బలంగా ఉన్న బోర్డు మాజీల విషయానికి వస్తే ఇంత కాంపిటీషన్ లో వారు వేసిన భారీ బ్యానర్లు ఇప్పుడు గులాబీ పార్టీలో భారీ చర్చకు దారితీస్తున్నాయి. కంటోన్మెంట్ ముగ్గురు నేతలు మేము ఎమ్మెల్యే స్థాయి అంటూ కలలు కంటుంటే వారితో ప్రోటోకాల్ లేదు, వారితో మాకు సంబంధం లేదు అన్నట్లుగా బోర్డు మాజీలు వ్యవహరించడం ఇప్పుడు అందరినీ ఆశ్చర్యానికి గురి చేసింది. దీక్షా దివస్ సాక్షిగా వారు తీసిన ర్యాలీలు వార్డుల వారీగా ఇది తమ బెటాలియన్ అంటూ తెలియజెప్పిందనుకుంటే ఏకంగా భారీ బ్యానర్లలో కేవలం మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు మినహా ఎమ్మెల్యే కావాలంటూ ముగ్గురు నేతలు ముచ్చటే లేకపోగా మా వార్డుకు అయినా మా ప్రాంతానికైనా మాకు మేమే ఎమ్మెల్యేలు అన్నట్లుగా వారి తీరుంది. మరి వారిని కాంటాక్ట్ చేశారో లేక కంటాక్ట్ చేస్తే అడ్డికి పావుసేరు షేర్ అనుకున్నారో తెలియదు కానీ మొత్తంగా బ్యానర్లో వారి చిత్రాలే లేకుండా జేఎంఆర్ టీం దర్శనమిచ్చింది.
నడువవే రామకో, కలిసి నడుము గట్టవే రామక.
ఇక ప్రస్తుతం అసలు సిసలైన ఉద్యమకారులమని, మరి ఇన్నాళ్ళు ఉద్యమకారులని చెప్పుకున్న వారు ఉద్యమకారులో కాదో తెలియదు కానీ మేమంతా ఒకటే అంటూ కొత్తగా పాత ఉద్యమకారులంతా ఇప్పుడు కొత్తగా బయటకు వచ్చారు. ఇందులో యాసిన్తో పాటు కొందరు కార్పొరేషన్ మాజీ చైర్మన్ మన్ని కృష్ణంకుల వెంట ప్రయాణమవుతుండగా పార్టీ ఇచ్చిన బాధ్యతతో నాకు పార్టీలోనే పనంటూ ఆయన ముందుకు సాగుతుండగా ఉద్యమకారులంతా మేమంతా ఒకటి అంటూ వేరే కుంపటి పెట్టేశారు. క్రిషాంక్ తో కార్యక్రమం సమయంలో వెంట ఉండి బండి నడిపించేస్తుండగా ఇక నిన్నటి ర్యాలీలో మాత్రం వారంతా ఒకటిగా కదిలారు. ఇందులో కార్పొరేషన్ మాజీ చైర్మన్ గజ్జల నగేష్ వెంట నడిచిన వారు కూడా ఇప్పుడు ఆయనకు దూరమై యాసిన్ జత కట్టేయగా మేం అసలు సిసలైన ఉద్యమకారులమంటూ చురకలు అంటిస్తూ మేమంతా ఒకటిగా ఉన్నామంటూ తెలియజేస్తున్నారు.
గులాబీల జెండలం
ఇక ఇప్పుడు అన్నిటికీ కెరాఫ్ ఫామ్ లో కార్పొరేషన్ మాజీ చైర్మన్ గజ్జల నగేష్ ఉండగా ఆయన టీఎంతో పాటు మరికొందరిని వెంట వేసుకోవడంతో పాత టీముకు ఆయనకు దూరంగా వెళ్లిపోగా ఇన్నాళ్ళు ఉదయం నుంచి రాత్రి వరకు ఆయన వెంట ఉండేవారు ఇప్పుడు ఆయనతో దూరం దూరం అన్నట్లుగా వెనక్కి వెళ్లి మరో బ్యాచ్ తో జత కట్టుకుంటుండగా టీఎన్తో జత కట్టడం కొందరికి నచ్చక వెనక్కి వెళ్తుంటే అన్ని వార్డులో తనకు బలం ఉందంటూ టీఎన్ తన టీంను గజ్జల వెంట నిలుపుతుండగా నాలుగో వార్డు పనాస సంతోష్, కోఆప్షన్ మాజీ సభ్యుడు నరసింహ ముదిరాజ్తో పాటు మిగతా వారు కూడా ఇటువైపు జతకట్టగా గజ్జల తన వంతుగా పలువురిని దగ్గర తీసుకోవడానికి ప్రయత్నాలు చేసిన వారు మాత్రం వారు ఉన్నంతకాలం నైనై అంటూ వెనక్కి వెళ్తున్నారు.
గులాబీల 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 గులాబీ
గులాబీ పార్టీలో ఇన్నాళ్ళు అంతర్యుద్ధంగా కనిపించిన దీక్షా దివస్ వేడుకల సాక్షిగా మేమంతా కలిసి లేము అంటూ నేతలు బయటపడినట్లుగా పరిస్థితి ఉండగా మరి కలిసిపోయేది ఎప్పుడు అంటే ఇన్ఛార్జ్ ఎవరో పార్టీ తేల్చిన నాడే అన్నట్లుగా పరిస్థితి ఉండగా మరి ఎప్పుడైనా కలిసి ఉంటారా అంటే అది తమకు నచ్చిన వాళ్ళకు ఇచ్చినప్పుడే అన్నట్లుగా కొందరు వైఖరి ఉండగా వీళ్ళందరి మూలాన కింది క్యాడర్ మాత్రం ఎవరు పిలిస్తే వెళ్లాలో ఎటు వెళ్లాలో తెలియక ఆగమాగమవుతుండడం విశేషం.
జెండలే రామక, గురుతుల గుర్తుంచుకో రామక.
నమస్తే నమస్తే, రండి రండి, మీకోసమే నేను ఏర్పాటు చేసిన ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ఏంటి ఇదేమైనా ఫంక్షనా? ఎందుకు ఇలా అంతలా ఆహ్వానం పలుకుతున్నారు? దీపికా మేడం ఇంట ఏదైనా శుభకార్యమా అనుకుంటే పొరపాటే. కార్పొరేటర్ పదవీ కాలం ఇక చివరి దశకు చేరుతున్న సమయంలో తన చేతిలో ఉన్న బ్రహ్మాస్త్రాలన్నీ వినియోగిస్తూ ఇన్నాళ్ళు తాను చేసిన అభివృద్ధిని ఫైనల్ టచ్గా ప్రజలకు వివరిస్తూ ఇలాంటి మంచి కార్యక్రమాలకు కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ ఇలా శ్రీకారం చుడుతున్నారు. ఏమిటి కార్యక్రమం అనుకుంటున్నారా? Watch focus.
ఇక్కడ అవేర్నెస్ లేదని తెలుస్తుంది. ఇటువంటి శిబిరాలు డెఫినెట్ గా నేను అందరూ పెట్టమని చెప్తా ఉన్నారు. ప్రతి 2 నెలలకు 3 నెలలకు కంటి చూపువే కాకుండా మిగతా వేరే మెడికల్ క్యాంప్స్ కూడా తప్పకుండా పెట్టి పేదవాళ్లకు అండగా నిలబడతానని మాటిస్తున్నాను.
కంటోన్మెంట్ మోండా డివిజన్లో రోజుకో కార్యక్రమంతో రెట్టింపు స్పీడుతో ఇన్నాళ్లు ఉన్న గుర్తింపును రెట్టింపు గుర్తింపును దక్కించుకునే పనిలో కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ నిమగ్నమయ్యారు. ఇందులో భాగంగా మోండా డివిజన్లో ప్రజలను ఆకర్షించేలా, ఇది తన పనితనమని చెప్పేలా, ఎప్పుడు ఎన్నికలు వచ్చినా ఈ మేడంనే గెలిపించాలి అనే విధంగా కార్యక్రమాలతో ప్రజల్లో ఉంటున్నారు. అందులో భాగంగా నేడు ప్రత్యేకంగా టీచర్స్ కాలనీలో మైదానంలో ప్రత్యేకంగా కంటి వైద్య శిబిరాన్ని కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ ఏర్పాటు చేశారు. పుష్పగిరి కంటి ఆసుపత్రి వారి సహకారంతో ఉచిత నేత్ర శిబిరాన్ని ఏర్పాటు చేయగా అందులోకి తీసుకొచ్చిన గంట సమయంలోనే కంటి పరీక్షల కోసం వందలాది మంది రిజిస్ట్రేషన్ చేయించుకుని క్యూ కట్టడంతో కొంతం దీపిక సంతోషాన్ని వ్యక్తం చేశారు. అంబేద్కర్ నగర్, లోహియా నగర్ తో పాటు చుట్టూ ఉండే కాలనీ వాసులు 200కు పైచిలుకు చివరికి కంటి పరీక్షలు చేయించుకోగా అందులో 100 మందికి పైగా ఉచితంగా కంటి అద్దాలు పొందగా 20 మందికి కాట్రాక్ట్ ఆపరేషన్ చేయాల్సి ఉంది. దీంతో పుష్పగిరి ఆసుపత్రి ద్వారా వారికి ఆపరేషన్ చేసేందుకు వారు ముందుకు రాగా తమకు సహకారంగా నిలిచిన Pushpagiri eye foundation coordinator Venuprasad, doctor బృందంతో పాటు సిబ్బందికి ప్రత్యేకంగా కృతజ్ఞత తెలిపారు. కార్యక్రమంలో డివిజన్ సభ్యులు జిత్తు, ప్రశాంత్, సుభాష్, సాయి, గణేష్, శేఖర్, భరత్, సంజయ్, నర్సింగ్, హరి, పవన్, నాగేష్, చిన్నవీరయ్య, గోవర్ధన్, మహిళా అధ్యక్షులు భాగ్య, సంగీత, రమణి, సుమనతో పాటు పలువురు పాల్గొన్నారు.
పుష్పగిరి I foundation వారి ఆధ్వర్యంలో చేపిద్దామనేసి మేము ఈరోజు ఈ శిబిరం పెట్టడం జరిగింది. నేను నా తరఫున కూడా ఇక్కడ దగ్గర కంటి చూపు వాళ్లకు స్పెక్స్ కంటి అద్దాలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే దూరపు కంటి చూపు మరియు దగ్గర కంటి చూపు బైఫోకల్ గ్లాసెస్ కూడా ఇవ్వడం జరిగింది. సో చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు జస్ట్ స్టార్ట్ అయిన గంట 2 గంటల్లోనే 150 మెంబర్స్ రిజిస్టర్ అయ్యారు.
ఇక సుమారు కార్పొరేటర్ పదవీ కాలం 3 నెలల కాలం ఉండగా 2 కోట్ల బడ్జెట్ అభివృద్ధి పనులకు మోక్షాన్ని కలిగించే అదృష్టం దక్కడంతో పాటు అన్నింటా తనకు ఎవరూ పోటీ లేరు అన్నట్లుగా కొంత దీపిక అవకాశాలు కలిగి వస్తుండగా అన్ని అవకాశాలను వినియోగించుకుంటూ తన మార్కును బదిలీ చేసుకుంటుండడం విశేషం.
కంటోన్మెంట్ 5వ వార్డు కాకాగూడ ఏకలవ్య వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఎరికల షెడ్యూల్డ్ ట్రైబల్ కమ్యూనిటీ హాల్ను 50 లక్షల రూపాయల సొంత నిధులతో నిర్మించుకున్నారు. కమ్యూనిటీ హాల్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బోర్డు నామినేటెడ్ సభ్యురాలు భానుకా నర్మదా మల్లికార్జున్ను బోర్డు మాజీ నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణులు ఆహ్వానించారు. అతిథిగా హాజరైన భానుకా చేతుల మీదుగా ప్రారంభోత్సవ కార్యక్రమం కొనసాగింది. పార్టీలకు అతీతంగా నాయకులను ఆహ్వానించి వారి చేతుల మీదుగా ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని ఏకలవ్య వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులు నిర్వహించారు.
భారీ బడ్జెట్తో కమ్యూనిటీ హాల్ నిర్మాణం చేపట్టిన అసోసియేషన్ సభ్యులను బానిక నర్మదా మల్లికార్జున్ అభినందించారు. కాలనీ అభివృద్ధి కొరకు తమ నుండి ఎటువంటి సహాయం కావాలన్నా అందిస్తామని బానిక నర్మదా మల్లికార్జున్ హామీ ఇచ్చారు. ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఎంపీ ఈటెల రాజేందర్ పాల్గొనాల్సి ఉంటున్నప్పటికీ హాజరు కాకపోవడంతో మీడియా కాల్లో ఏకలవ్య వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులతో మాట్లాడారు. సొంత నిధులతో కమ్యూనిటీ హాల్ నిర్మించుకున్న అసోసియేషన్ సభ్యులను అభినందించారు. ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా తమ సహాయం అందుతుందని ఎంపీ ఈటెల రాజేందర్ బోర్డు నామినేటెడ్ సభ్యురాలు నర్మదా మల్లికార్జున్ హామీ ఇచ్చారు. కార్యక్రమంలో Eklavya welfare association president Ganga Prasad, Sai Prasad, Sadanandam, Raghunandan, Mahesh, అంజయ్యతో పాటు పలువురు పాల్గొన్నారు.
రాబోయే రోజులలో తప్పకుండా మీకు సగం రోడ్డు ఇండియా పాకిస్తాన్ అన్నారు, మొత్తం మనమంతా ఇండియానే, దాన్ని ఫుల్ పేజ్గా నేను చేస్తానని తెలియజేస్తున్నాను. ఇంకా ఏదో బోర్వెల్ అడిగారు, మా ఎంపీ గారి దృష్టికి తీసుకెళ్ళి ఆ బోర్వెల్ కూడా నేను తప్పకుండా చేస్తానని తెలియజేస్తున్నాను. ఎంపీ అసెస్మెంట్ కోసం కూడా నేను మాట్లాడతాను. అలాగే మన ఈ 90 years complete అయ్యి లీజ్ది ఒకటి వచ్చింది, ఎంపీ గారు ఆల్రెడీ చెప్పమన్నారు, ఆయన తను మాట్లాడుతూనే ఉన్నారు, నాకు కూడా ఆ సందేశం ఇచ్చిండ్రు. మీ అందరికీ ఎవరు భయపడొద్దు, వాళ్ళకి నేను ఉన్నాను చెప్పమన్నారు ఈటల రాజేందర్ అన్న గారు. కాబట్టి.
అన్ని పనులు ప్రభుత్వ కంటోన్మెంట్ బోర్డు నిర్వహించాలనుకోవడం కన్నా తమ సొంతంగా అభివృద్ధి పనులు నిర్వహించడం అభినందనీయమైన విషయమని cantonment MLA Sri Ganesh Eklavya welfare association సభ్యులను అభినందించారు. ఆదివారం కాకాగూడలో ఎరకల షెడ్యూల్ ట్రైబల్ కమ్యూనిటీ హాల్లో ఏకలవ్య వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులు ప్రారంభోత్సవ కార్యక్రమం ఏర్పాట్లను చేశారు. అతిథిగా హాజరైన ఎమ్మెల్యే శ్రీ గణేష్ ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. లైబ్రరీ రీడింగ్ రూమ్ ఏర్పాటు చేయడంతో విద్యార్థులకు ఎంతగానో ఉపయోగపడుతుందని శ్రీ గణేష్ తెలిపారు. సొంత నిధులతో కమ్యూనిటీ హాల్ నిర్మాణం చేపట్టిన అసోసియేషన్ సభ్యులను శ్రీ గణేష్ అభినందించారు.
కంటోన్మెంట్ 5వ వార్డు కాకాగూడ కోటేశ్వరరావు కాలనీలో కమ్యూనిటీ హాల్ను కాలనీ అసోసియేషన్ అధ్యక్షుడు గంగా ప్రసాద్ కమిటీ సభ్యులు ప్రారంభించారు. సొంత నిధులతో కమ్యూనిటీ హాల్ను ఏర్పాటు చేసుకున్నారు. ప్రారంభోత్సవ కార్యక్రమంలో సామాజిక కార్యకర్త తేలుకుంట సతీష్ కుమార్ గుప్తా పాల్గొన్నారు. ఈ సందర్భంగా అసోసియేషన్ సభ్యులను తేలుకుంట సతీష్ కుమార్ గుప్తా అభినందించారు. పూజా కార్యక్రమంలో పాల్గొన్న సతీష్ కుమార్ గుప్తాను అసోసియేషన్ అధ్యక్షుడు గంగా ప్రసాద్ కమిటీ సభ్యులు సన్మానించి జ్ఞాపికను అందజేశారు. కాలనీ అభివృద్ధి కొరకు అసోసియేషన్ చేస్తున్న కృషిని తేలుకుంట సతీష్ కుమార్ గుప్తా అభినందించారు. నార్త్ జోన్ పరిధిలో ట్రాఫిక్ పోలీస్ స్టేషన్లో విధులు నిర్వహిస్తున్న ఎస్ఐ అంజయ్య పదవీ విరమణ పొందారు. 41 సంవత్సరాల పాటు పోలీస్ శాఖలో సేవలందించిన అంజయ్య ఆదివారం పదవీ విరమణ పొందారు. North traffic ACP Shankarraju, traffic CI భాస్కర్లు అంజయ్యను వారి కుటుంబ సభ్యులను అభినందించారు. నిబద్ధతతో పోలీస్ శాఖలో ఎటువంటి రిమార్కులు లేకుండా విధులు నిర్వహించడం ఎంతో మంది పోలీస్ సిబ్బందికి స్ఫూర్తిగా అంజయ్య నిలిచారని ఏసీపీ ప్రశంసించారు. విశ్రాంత జీవితాన్ని కూడా ఎటువంటి ఆటుపోట్లు లేకుండా గడపాలని సూచించారు. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు తీసుకుంటూ ప్రశాంతమైన జీవితాన్ని గడపాలని పి అంజయ్య కుటుంబ సభ్యులకు తన సూచనలు అందజేశారు.
కంటోన్మెంట్ 5వ వార్డు కార్ఖానా గృహలక్ష్మి కాలనీలోని క్లారాదా స్కూల్లో ఘనంగా స్పోర్ట్స్ డే వేడుకలు జరిగాయి. బుడిబుడి నడకల చిన్నారులు స్పోర్ట్స్ డేలో పాల్గొని ఆటపాటలతో సందడి చేశారు. స్పోర్ట్స్ డే వేడుకలకు ముఖ్య అతిథిగా కార్ఖానా సీఐ అనురాధ పాల్గొని విద్యార్థులతో కలిసి సరదాగా ఆటపాటల్లో పాల్గొన్నారు. చిన్నతనం నుండే స్పోర్ట్స్ పై తమ పిల్లలకు ఆసక్తి పెరిగేలా ప్రోత్సహించాలని సిఐ అనురాధ సూచించారు. చదువులు ఎంత ముఖ్యమో స్పోర్ట్స్ అంతే ముఖ్యమని సిఐ అనురాధ సూచించారు. క్లారాదా స్కూల్ ప్రిన్సిపల్ రమాదేవిని సిఐ అభినందించారు. ప్లే స్కూల్ ద్వారా చిన్నారులను ఆకర్షించేలా పాఠాలను చెబుతూ మంచి విద్యను అందిస్తున్న యాజమాన్యాన్ని అభినందించారు. కార్యక్రమంలో పాల్గొన్న అతిథులను నిర్వాహకురాలు రమాదేవి ఘనంగా సత్కరించారు. సనత్ నగర్ నియోజకవర్గం రాంగోపాల్పేట్ డివిజన్ నల్లగుట్ట బస్తీవాస్లో రాజస్థాన్ సేవా మండలి ప్రతినిధులు ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ ను ఆదివారం మారేడుపల్లిలోని కార్యాలయం వద్ద కలిశారు. స్థానికంగా నెలకొన్న పలు సమస్యలను తలసాని దృష్టికి తీసుకెళ్లారు. డ్రైనేజీ, త్రాగునీరు, విద్యుత్ పలు సమస్యలు ఉన్నాయని తలసానికి వివరించారు. కమిటీ హాల్ సైతం నిరుపయోగంగా ఉందని తలసానికి తెలిపారు. జీహెచ్ఎంసీ అధికారుల దృష్టికి తీసుకెళ్లి వీలైనంత త్వరగా సమస్యల పరిష్కారం కొరకు కృషి చేస్తారని ఎమ్మెల్యే talasani srinivas yadav హామీ ఇచ్చారు. కార్యక్రమంలో సత్యనారాయణ, యశ్వంతరావు, సురేష్, సర్దార్, ఖదీర్ రాజు, రాజస్థాన్ మండల్ ప్రతినిధులు గోవింద్ మాడ్, హరిబాబు తివారీ, బద్రీషాల్, కమల్, కిషోర్, సురేందర్, జోషి, ఓంప్రకాష్ తదితరులు పాల్గొన్నారు. కంటోన్మెంట్ 1వ వార్డు బీజేపీ అధ్యక్షుడు జైపాల్ రాకేష్ సింగ్ ఆధ్వర్యంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ కార్యక్రమం వీక్షించే ఏర్పాట్లు చేశారు. 1వ వార్డు బీజేపీ కోశాధికారి దత్తాత్రేయ నామాజీ నివాసంలో ఏర్పాటు చేసిన టీవీ స్క్రీన్లలో మన్ కీ బాత్ను వీక్షించారు. బీజేపీ పార్టీ శ్రేణులతో పాటు స్థానిక వాసులతో కలిసి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్లో అందించిన సలహాలు, సూచనలు పాటిస్తూ ఆసక్తిగా కార్యక్రమాన్ని తిలకించారు. బీజేపీ చేపడుతున్న కార్యక్రమాలతో పాటు ప్రధానమంత్రి ప్రవేశపెట్టిన పథకాలను ఆకర్షితులై బీజేపీ పార్టీలో చేరేందుకు రమేష్, సునీల్, సారంగం, సంధ్యాలతో పాటు పలువురు బీజేపీ పార్టీలో చేరేందుకు ముందుకొచ్చినట్లు జైపాల్ రాకేష్ తెలిపారు. బీజేపీని బలోపేతం చేయటమే లక్ష్యంగా ముందుకు సాగటం జరుగుతుందన్నారు. కార్యక్రమంలో మహిళా నాయకురాలు అనిత, దత్తాత్రేయ, నామాజీ, తులసి, శివరాజు, సునీత, అభిజ్ఞాన్ వారితో పాటు పలువురు పాల్గొన్నారు.
ये भारत की नई सोच, इनोवेशन और यूथ पावर का प्रतिबिंब बना है।
కంటోన్మెంట్ సీనియర్ నాయకుడు ముప్పిడి మధుకర్ నివాసంలో అయ్యప్ప స్వామి పడిపూజ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. మధుకర్ కుమారుడు ముప్పిడి సిద్ధు అయ్యప్ప మాలధారలో ఉన్నారు. ఆదివారం బోయిన్పల్లిలోని ముప్పిడి మధుకర్ నివాసం వద్ద అయ్యప్ప స్వామి పడిపూజ మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా జరిపారు.
పార్టీలకు అతీతంగా నాయకులు తరలివచ్చి అయ్యప్ప స్వామి పడిపూజా మహోత్సవంలో పాల్గొన్నారు. పూజా కార్యక్రమంలో పాల్గొన్న అతిథులను ముప్పిడి మధుకర్ ఘనంగా సన్మానించారు. ముప్పిడి మధుకర్ నివాస ప్రాంతాలు అయ్యప్ప స్వామి నామస్మరణతో మారుమ్రోగాయి. స్థానికంగా ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది. ముప్పిడి మధుకర్ నివాసంలో జరిగిన పూజా కార్యక్రమంలో కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్, బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన్న ప్రతాప్, జక్కుల మహేశ్వరరెడ్డి, మాజీ సభ్యుడు పాండు యాదవ్, మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ తో పాటు పలువురు పాల్గొన్నారు. పూజా కార్యక్రమంలో పాల్గొన్న పలువురిని సత్కరించి తీర్థ ప్రసాదాలను ముప్పిడి మధుకర్ కుటుంబ సభ్యులు అందజేశారు.
కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు టీపీసీసీ కార్యదర్శి దండుగుల యాదగిరి నివాసంలో ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది. అయ్యప్ప స్వామి నామస్మరణతో మారుమోగింది. భజనలు కీర్తనతో ఓల్డ్ బోయినపల్లి రోడ్ నెంబర్ 4 ప్రాంతం ఆధ్యాత్మికమయంగా మారింది. సీనియర్ నాయకుడు దండుగుల యాదగిరి ఆధ్వర్యంలో అయ్యప్ప స్వామి పడిపూజ మహోత్సవాన్ని శనివారం రాత్రి నిర్వహించారు. భక్తి శ్రద్ధల మధ్య పూజా కార్యక్రమాలు కొనసాగాయి. పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చి అయ్యప్ప స్వామి కీర్తనలు, భజనలతో పడిపూజ మహోత్సవాన్ని నిర్వహించారు. దండుగుల యాదగిరి ఆహ్వానం మేరకు పార్టీలకు అతీతంగా నాయకులు తరలివచ్చి అయ్యప్ప స్వామి పడిపూజ మహోత్సవంలో పాల్గొన్నారు. కేంద్ర మాజీ మంత్రి సర్వే సత్యనారాయణతో పాటు సీనియర్ నాయకుడు ముప్పిడి గోపాల్ పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారిని దండుగుల యాదగిరి ఘనంగా సన్మానించి జ్ఞాపకం అందజేశారు. పూజా కార్యక్రమంలో మల్లికార్జున్ యాదవ్, కనకరాజు, రమణ, దండుగుల సందీప్, షహన్ షా తదితరులు పాల్గొన్నారు.
హరిహరపుత్ర అయ్యప్ప స్వామి భక్త బృందం ఆధ్వర్యంలో చేపట్టిన మహాపాదయాత్ర ఆదివారంతో 28వ రోజుకు చేరింది. లష్కర్ ప్రాంతానికి చెందిన అయ్యప్ప స్వాములు మహాపాదయాత్రగా శబరిమలైకి 28 రోజుల క్రితం secunderabad వైఎంసీఏ నుండి బయలుదేరారు. సుధాకర్ గురుస్వామి, అశోక్ గురుస్వాముల ఆధ్వర్యంలో 80 మంది బృందం ఆ స్వామివారి దర్శనానికి బయలుదేరారు. రాష్ట్రాలు దాటుకుంటూ ఆ స్వామివారిని ధ్యానించుకుంటూ పూజలను నిర్వహిస్తూ శబరిమలై అయ్యప్ప స్వామి సన్నిధికి చేరుకుంటున్నారు. వర్షంలో తడుస్తూ, చలిలో వణుకుతూ అయ్యప్ప స్వాముల పాదయాత్ర కొనసాగుతోంది. రాష్ట్రాలను దాటుకుంటూ వస్తున్న అయ్యప్ప స్వాములకు భక్తులు నీరాజనాలు పలుకుతూ వారికి కావలసిన ఏర్పాట్లను చేస్తున్నారు. ఆ స్వామివారి అనుగ్రహం అందరిపై ఉండాలని కోరుకోవటం జరిగిందని గురుస్వాములు తెలిపారు.
వచ్చే నెల 12న నాగపూర్లో జరిగే క్రికెట్ టోర్నమెంట్స్ కు ఎంపికైన బోయిన్పల్లి క్రీడాకారులను కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జక్కుల మహేశ్వరరెడ్డి అభినందించారు. ఎందువాషి అహిర్ గోపాల్ సమాజ్ ఆధ్వర్యంలో డిసెంబర్ 12న క్రికెట్ టోర్నమెంట్స్ ను నిర్వహిస్తున్నారు. సంఘానికి సంబంధించిన క్రీడాకారులను ఎంపిక చేస్తూ క్రికెట్ పోటీలో అవకాశాన్ని కల్పించారు. కంటోన్మెంట్ బోయిన్పల్లి ప్రాంతానికి చెందిన ఇద్దరికి అవకాశం దక్కటం పట్ల జక్కుల మహేశ్వరరెడ్డి వారిని అభినందించారు. అమిత్ యాదవ్, నికేష్ యాదవ్, ప్రవీణ్ యాదవ్, నితీష్, మనోజ్, లఖన్ యాదవ్, శివరాం యాదవ్, సచిన్ యాదవ్, అనురాగ్ యాదవ్, ఖుషి యాదవ్, సాగర్ యాదవ్, రోహిత్ యాదవ్, హర్షల్ యాదవ్, అరుణ్ యాదవ్లు క్రికెట్ టోర్నమెంట్స్ లో పాల్గొంటున్నారు. ఆసుపత్రి కడుతున్నారని సంతోషపడాలో లేక నాణ్యత తగ్గిందని బాధపడాలో తెలియని పరిస్థితి అక్కడిది. భవనం కడుతున్నారంటే చాలు ముందుగా ఆ భవనానికి నీళ్లు కొట్టి క్యూరింగ్ చేస్తారు. కానీ ఇక్కడ పరిస్థితి చూస్తే బోరు వేశారు కానీ బోరు మోటారు ఏర్పాటు చేయలేదు. ఆసుపత్రి కడుతున్నారు కానీ క్యూరింగ్ కు వాటర్ ట్యాంకర్ తో తడిపేసి మమా అనిపిస్తున్నారు. అసలు భవన నిర్మాణ పనులు పర్యవేక్షిస్తున్న వారు ఎవరు అంటూ స్థానికులు మండిపడుతున్నారు. మారేడుపల్లి తహసీల్దార్ కార్యాలయం వద్ద అడ్డగుట్ట ప్రభుత్వ ఆసుపత్రిని కూల్చివేసి నూతన హంగులతో కొత్త భవనాన్ని కడుతున్నారు. అయితే భవనం నిర్మాణం విషయంలో నాణ్యతా ప్రమాణాలు పాటించకుండా ఏదో కడుతున్నాం అన్నట్లుగా కాంట్రాక్టర్ పనితీరు ఉందంటూ స్థానికులు ఆరోపిస్తున్నారు. ఇప్పటికైనా అధికారుల పర్యవేక్షణ ఉండాలని కోరుకుంటున్నట్లు Sevalal Lambada welfare association president స్థానికుడు బి శ్రీరామ్ కోరారు.
ఓ గెజిట్ విడుదల అవుతుందని దాని వెనుక టైప్ రైటర్ పాత్ర ఉంటుంది. ఓ నాయకుడు, ఓ అధికారి డిటెక్ట్ చేస్తుంటే వేగంగా రాయడం అంటే అది కేవలం స్టెనోకే సాధ్యమవుతుంది. వీరిద్దరి అవసరం ఎంత ఉంటుందో ఇప్పుడున్న టెక్నాలజీలో అక్షరాలు వెతికి వెతికి టైప్ చేయడం కన్నా అది నేర్చుకున్న వారికి అంత సులభతరం కాగా, ఈ టెక్నాలజీ యుగంలో అన్నిటికీ ఆద్యం పోసిన వారి పాత్రే శూన్యమవుతుంది. స్కిల్స్ అంటూ అన్నింటా శిక్షణ ఇస్తున్నా అన్నింటికీ మూలం వారు వాడిన సాంకేతిక పరిజ్ఞానమే అయినా వారికి ఆదుకోవడంలో మాత్రం ప్రభుత్వాలు విఫలమవుతున్నాయి.
అసెంబ్లీ సెషన్స్ ఉంటాయో దానిలో కంపల్సరీగా ఈ స్కిల్ ప్రాధాన్యత కల్పించాలని, టైపిస్ట్ స్టెనోగ్రాఫర్ పోస్టులు పెంచి నిరుద్యోగులను ఆదుకోవాలని విజ్ఞప్తి చేసుకుంటున్నాం.
ప్రభుత్వ ప్రైవేట్ రంగంలో తెల్లటి పేపర్ మీద అక్షరాలు టైప్ అవుతున్నాయంటూ కారణం వీరే, వారే టైప్ రైటర్లు. ఇక వేగంగా అర్థం కాని రీతిలో రాసి వాటిని వారు చెప్పినట్లుగా తయారు చేసే వారే స్టెనోలు. ఇంతలా వారిలో విద్య ఉండగా ఇప్పుడు టెక్నాలజీ పెరిగి కంప్యూటర్లు, ల్యాప్టాప్లు వచ్చినా అక్షరాలు వెతుకులాడి మరి టైప్ చేస్తున్నారే మినహా ఆ శిక్షణ తీసుకుంటే ఇది సులువు అన్న విషయాన్ని మాత్రం మరుస్తున్నారు. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న టైపిస్టులంతా ఐక్యమత్యంగా ఉండగా వారి యూనియన్ ద్వారా తమను ఆదుకోవాలని, పోస్టులను భర్తీ చేయాలి, స్కిల్లో తమ విభాగానికి ప్రాధాన్యత ఇవ్వాలని వారు కోరుకుంటున్నా అందుకు తగ్గట్టుగా స్పందన మాత్రం కరువు అవుతుంది. ఈ తరుణంలో కంటోన్మెంట్ సౌజన్య కాలనీలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న టైపిస్టులు జనరల్ బాడీ సమావేశంను నిర్వహించారు.
రాష్ట్ర టైప్ రైటింగ్ సంస్థల అధ్యక్షుడు సతీష్ ఆధ్వర్యంలో సమావేశం జరగగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న టైపిస్టులు ఈ సమావేశంలో పాల్గొన్నారు. ముఖ్యంగా ఉద్యోగులు లేక పలువురు ఇబ్బందులు పడుతున్న తరుణంలో ఖాళీగా ఉన్న పోస్టులను భర్తీ జరిగేలా ప్రభుత్వంపై ఒత్తిడి తేవాలన్నది వారి ప్రథమ డిమాండ్ కాగా, స్కిల్ డెవలప్మెంట్ శిక్షణ ఇవ్వాలని ప్రభుత్వం భావించిన వేళ అందులో ముందు వరుసలో టైప్ రైటింగ్ స్టెనోగ్రాఫర్లపై ఆలోచన చేయాలని, ప్రస్తుతం ఉన్న పోస్టులతో పాటు మరిన్ని పోస్టులు పెంచాలంటూ తమ భవిష్యత్తు కార్యాచరణతో సమావేశం నిర్వహించారు. మల్కాజ్గిరి ఎమ్మెల్యేగా రాష్ట్ర టైపిస్టుల సంస్థకు చైర్మన్ గా ఉన్న మర్రి రాజశేఖర రెడ్డి సమావేశంలో పాల్గొనగా వారిని ఆదరించి వారి పోస్టుల్లో పాటు అధికంగా పోస్టులు కేటాయించాలని కోరుకుంటున్నానని వారిది భావ్యమైన కోరిక అంటూ మర్రి రాజశేఖర రెడ్డి తెలియజేశారు.
అంటే టైపింగ్ అనగా టైప్ రైటర్ లేదు కదా అని అంటారు అందరు. నాకు అది విచిత్రం అనిపిస్తుంది. అధికారులు కూడా ఇదే మాట మేము అనేది ఏంటంటే ఆ స్కిల్ని, అంటే హ్యాండ్ తోటి ఆ ఫింగర్స్ తోటి ఏదైతే మనం టైప్ చేస్తామో ఆ స్కిల్ని పొడగొట్టొద్దు. ఆ స్కిల్ని మీరు బతికించాలా, ఇన్స్టిట్యూట్లను బతికించాలని కోరుకుంటున్నాను.
ప్రస్తుత కాలంలో టెక్నాలజీతో అన్ని జయించగలిగినా అందులో కీబోర్డ్ పాత్ర అత్యంత ముఖ్యమైనది కాగా, ఆ కీబోర్డులో ప్రతి అక్షరం వెనుక టైప్ చేయాలంటే ఈ స్కిల్ దాడి ఉండగా మరి ప్రభుత్వం వారికి తోడుగా నిలుస్తుందా లేదా అన్నది వేచి చూడాలి.
అక్కడ ప్రార్థనలు అన్ని చర్చిల కంటే కాస్త డిఫరెంట్ గా సాగుతాయి. మొట్టమొదటి ధ్వజస్తంభం కలిగిన చర్చిగా అక్కడ చర్చికు ప్రాధాన్యత ఉండగా 75 సంవత్సరాల్లోకి అడుగు పెడుతున్న సందర్భంగా నేటి ప్లాటినం జూబ్లీ వేడుకలకు అట్టహాసంగా కమిటీ సభ్యుల సారథ్యంలో నిర్వహించారు. ప్రత్యేక ప్రార్థనలతో 365 రోజుల పాటు వేడుకలకు సిద్ధం కాగా క్రిస్మస్ వేడుకలు కంటోన్మెంట్ ప్యారెడ్ గ్రౌండ్ వద్ద గల ఈ చర్చిలో ముందుగానే మొదలయ్యాయి. కంటోన్మెంట్ మారేడుపల్లి ప్యారెడ్ గ్రౌండ్ లో మెట్రో స్టేషన్ వద్ద గల సెయింట్ అడ్రూస్ ఆర్థోడాక్స్ వలియపల్లి చర్చి ఇది. 1865లో నాటి బ్రిటిష్ పాలనలో ఈ చర్చి నిర్మితం కాగా 1948లో యునైటెడ్ మలయాళం కాంగ్రిగేషన్స్ లాంఛనంగా స్వాధీనం చేసుకుని తమ సేవలను ప్రారంభించారు. అనంతరం పలు మార్పులు చేర్పులతో చర్చి ముందు ధ్వజస్తంభాన్ని ఏర్పాటు చేసి చర్చిలో ధ్వజస్తంభం కలిగిన చర్చిగా ప్రాముఖ్యతను చర్చి సంపాదించుకోగా చర్చి 75 ఏళ్ల ప్రయాణంలో భాగంగా ప్లాటినం జూబ్లీ వేడుకలు నేడు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా బిషన్ హెచ్జి అలెక్సేషియా మార్ యుసెబియోస్ ఐఎఫ్ఎస్ అధికారి ప్రియాంక వర్గీస్ పాల్గొనగా మొదటన ప్రత్యేక ప్రార్థనల మధ్య చర్చి చుట్టూ తిరుగుతూ యేసునామంతో కార్యక్రమాన్ని కొనసాగించారు. ఊరేగింపుగా ఫాదర్లు ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించిన అనంతరం కార్యక్రమాన్ని దీప ప్రజ్వలన చేసి ప్రారంభించారు. నగరంలో అత్యంత ప్రసిద్ధిగాంచిన చర్చి కావడంతో పాటు మలయాళీల సారథ్యంలో నడిచే ప్రార్థనా మందిరం కావడంతో పెద్ద ఎత్తున ప్రేయర్స్ ఈ వేడుకల్లో పాల్గొన్నారు. బిషన్ దీవెనలు అందుకుని ప్రత్యేక ప్రార్థనల మధ్య కార్యక్రమాన్ని కొనసాగించడంతో పాటు తన వంతు ప్రోత్సాహంతో విద్యలో మొదటి వరుసలో నిలుస్తున్న ప్రతిభావంతులను బహుమతులు అందించి సన్మానించారు. కార్యక్రమంలో father Bino Samuel, secretary Robin Wilson, convener Matthew, John P జడ్జితో పాటు పలువురు పాల్గొన్నారు.
ఉన్న చర్చ్ పేరు సెయింట్ ఆండ్రూస్ ఆర్థోడాక్స్ వలియపల్లి.
ఈరోజు 75th year celebrations మేము ఈ చర్చ్లో జరుపుకుంటున్నాము. ఆల్మోస్ట్ 74 ఇయర్స్ ఈ చర్చ్ బిల్డ్ అవ్వడం జరిగింది, కట్టడం జరిగింది. సో ఈ ఇయర్ దాని సెలబ్రేషన్స్ మేము చాలా ఘనంగా మేము జరుపుకుంటున్నాము. చాలా
అత్యంత ప్రసిద్ధిగాంచిన చర్చిలో 365 రోజుల పాటు వేడుకలను సిద్ధం చేయగా, ఈ వేడుకల్లో పలు సేవా కార్యక్రమాలతో పాటు మహిళలు, సీనియర్ సిటిజన్స్ కు పాస్టర్లు, ఫాదర్లు ప్రత్యేకంగా సమావేశంలో కార్యక్రమాలు రూపొందించగా ఏడాది కాలం పాటు వేడుకలు సాగనున్నాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.